దేవుడు సమస్త సృష్టిని 6 రోజులలో కలుగజేశాడు. మొదటి రోజు వెలుగును సృష్టించాడు. రెండవ రోజు ఆకాశమును సృష్టించాడు. మూడవ రోజు భూమిని, సముద్రమును, విత్తనములు గల చెట్లను, విత్తనములు గల ఫలవృక్షములను, గడ్డిని భూమి నుండి మొలిపించునట్లు ఆజ్ఞాపించాడు. నాలుగవ రోజు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను సృష్టించాడు. ఐదవ రోజు జలచరములను, మహామత్స్యములను, రెక్కలు గల పక్షులను ఆయా జాతి ప్రకారం కలుగునట్లుగా సృష్టించాడు. ఆరవ రోజు పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి నుండి కలుగునట్లుగా ఆజ్ఞాపించాడు. అదే రోజు నరుని సృష్టించాడు. దేవుడు చేసిన సృష్టి యావత్తు తన వాక్కు ద్వారా కలిగినది. తన నోటి వాక్కు ద్వారా కలిగినటువంటి ఇంత మహత్తరమైనటువంటి గొప్ప కార్యాన్ని చూస్తే దేవుని శక్తిని, ఆయన ఔన్నత్యాన్ని అంచనా వేయలేము. అది భయమును, భక్తిని కలుగజేస్తుంది. లాజరు చనిపోయి సమాధి చేయబడ్డాడు. సమాధిలో 4 రోజులు ఉన్నాడు. అతని శరీరం అంతా కుళ్ళిపోయింది. అతని గుండె, కిడ్నీలు, లివర్, ఊపిరితిత్తులు అన్నీ కూడా కుళ్ళిపోయాయి. 4 రోజుల తరువాత యేసు ప్రభు లాజరు సమాధి యొద్దకు వచ్చాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 43వ వచనంలో లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, యేసు ప్రభు ఈ మాట చెప్పిన వెంటనే లాజరు బ్రతికి బయటికి వచ్చాడు. దేవుని మాట చనిపోయిన లాజరుకు జీవమునిచ్చింది. కుళ్ళిపోయిన శరీరానికి నూతన జీవం కలిగింది. కుళ్ళిపోయిన గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, జీర్ణాశయం, లివర్ ఇవన్నీ కూడా పునరుజ్జీవం పొందుకున్నాయి. యేసుక్రీస్తు వాక్కులో ఉన్నటువంటి శక్తిని లాజరును బ్రతికించడంలో మనం చూడవచ్చు. ఆయన మహిమ ప్రభావం ఊహల్లో కూడా దైవిక భయాన్ని కలుగజేస్తుంది.